అనుభవ జ్ఞానము లేకున్నను దేవుని యొక్క జ్ఞానము ప్రకటిస్తూ ఉన్నప్పుడు మనం అభ్యంతర పడకుండా వింటే జ్ఞానాన్ని పొందుకుంటాం. జ్ఞానాన్ని ఆనాడు బోధకులు 12 ఏండ్ల వయస్సు కలిగినటువంటి బాలుడు చెబుతున్నటువంటి మాటలు విని జ్ఞానాన్ని పొందుకున్నారు, విస్మయం పొందారు. కాబట్టి మనం కూడా అంతే, దైవ జ్ఞానమునకు వయస్సుతో పని ఉండదు. అంటే దేవుని జ్ఞానమునకు వయసుతో పని లేదు. కాబట్టి దేవుని జ్ఞానము ఎవరు ప్రకటించినా మనం పొందుకోగలగాలి. దేవుని జ్ఞానము మనకు కావలసింది, దేవుని జ్ఞానము మనకు కావలసినది దైవ జ్ఞానము కావాలి. దేవునికి ఆత్మీయ స్థితిలో ఉన్నతంగా ఎదగాలి. దేవుడిచ్చే బహుమానములన్నీ మనం పొందుకోవాలి. మనకు దేవుని జ్ఞానము కావాలి అన్నప్పుడు అభ్యంతర పడకూడదు. కాకపోతే అది దేవుని జ్ఞానమా కాదా అని పరిశీలించాలి. ఎందుకంటే లోకములో అనేక మంది అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు బయలుదేరి ఉన్నారు. కాబట్టి అది లేఖనానుసారమైన బోధ, లేఖనానికి వ్యతిరేకమైనటువంటి బోధ అని మనం పరిశీలించగలగాలి. అప్పుడు లేఖనానికి అది వ్యతిరేకమైనటువంటి బోధ అయితే అభ్యంతర పడాలి. కానీ లేఖనానికి అనుకూలమైనటువంటి బోధ అయినప్పుడు, అది లేఖనానుసారమైనటువంటి బోధ అయినప్పుడు మనం అభ్యంతరపడడం కాదు, సహకరించగలగాలి. సహకరించగలిగినప్పుడు ఏమవుతుంది తెలుసా? దేవుని జ్ఞానం పొందుకుంటావు, దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయగలుగుతాడు. ఆ వాక్యం వినడం వలన, జ్ఞానాన్ని పొందుకోవడం వల్ల మన బ్రతుకు మార్చుకుంటాం, మన స్థితిని మార్చుకుంటాం. అంతేకాదు, అనేకమైనటువంటి అద్భుతాలు మన జీవితంలో దేవుడు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆనాడు తన గ్రామంలో దేవుడు అద్భుతాలు చేయలేకపోయాడు. కాబట్టి మన జీవితంలో కొన్ని అద్భుతాలు జరగలేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? అభ్యంతరపడడం. దేవుని యొక్క జ్ఞానాన్ని అభ్యంతర పడినప్పుడు కొన్నిసార్లు మనం వ్యక్తులను చూస్తాం. ఆ వ్యక్తి అంటే మనకు నచ్చడనుకో, అతను చెప్పే జ్ఞానాన్ని మనం వినలేం. అప్పుడేమవుతుంది? అభ్యంతర పడతాం. అభ్యంతర పడినప్పుడు జ్ఞానము దొరకదు, అద్భుతము దొరకదు, ఆశ్చర్య కార్యాలు దొరకవు. ఆ గ్రామంలో ఏ విధంగా ఆ గ్రామం వదిలి యేసు వెళ్ళిపోయాడో, జ్ఞానము వదిలి నిన్ను వెళ్ళిపోతుంది. యేసు అనగా జ్ఞానమే కదా. జ్ఞానం అంటేనే యేసు. జ్ఞానం.